హాయ్ అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. ఈరోజు varalakshmi vratham కాబట్టి పొద్దున్నే నేనైతే లేచిన. ఈరోజు వ్లాగ్ మనది varalakshmi vratham పూజనే కాబట్టి వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేద్దాం. ఏమేమి వంటలు చేసినా, ఎలా అలంకరించిన అమ్మవారిని, ప్రసాదాలు అన్నీ చేసిన వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం.
డూయింగ్ పెద్దమ్మా.
ఈరోజు varalakshmi vratham కదా, అందుకే దేవునికి పూరీలు చేస్తున్నాం. ఇంకా చాలా ఐటెంలు చేసినాం.
ఏమైంది నవ్వుతున్నావు నువ్వు?
నువ్వు లాస్ట్కి వచ్చి ఏం చేస్తున్నావు అనబడుతుంది. పొద్దునుండి చూస్తే ఐటెంలు షాక్ అవుతావు.
చేసినావు బోండా అయిపోయింది. లాస్ట్ చట్నీ ఉంది, చట్నీ మంచిగా ఉంది.
చట్నీ నాకు
చట్నీ లాస్ట్ తాగితే ఒకటి బోండా కొన్ని లిమిట్ పెట్టుకొని తిన్న తర్వాత ఇంకా తినబుద్ధి అవుతుంది చూడు. అప్పుడు ఏముంటుంది లాస్ట్కి చట్నీతో తినాలి, మస్తు టేస్ట్ అనిపిస్తుంది.
ఏం లేదు చట్నీ
అప్పుడు ఎక్కువ ఉండే అనుకో తినబుద్ధి కాదు, లిమిట్ ఉంటే తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు అయిపోయింది లిమిట్.
మమ్మీ నాకు మ్యాగీ చేసివా?
దీన్ని వాడు బగ్గా తిన్నాడు టిఫిన్, అది అరుగుతలేదని పండి పొరుతుండు.
టిఫిన్ అన్నీ బోండా మొత్తం ఓడగొట్టిండు.
ఇక అది అరిగేదాకా
ఇప్పుడు మ్యాగీ వేసేస్తావా అది ఇస్తావా అంటున్నాను.
ఒక మ్యాగే తక్కువ ఉంది, అన్నీ అయిపోయినాయి.
కూర అయిపోయింది.
అయితే కొట్టేస్తుంది. పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ప్రసాదాలు ఇవన్నీ, అగరబత్తీలు మొత్తం కంప్లీట్ అయితే సెట్ అయితే అయిపోయింది. కొట్టేసి
నాని
ఏం చేస్తున్నా సాత్విక్? అవ్వ పడుకున్నాడు. ఎందుకు రో నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? పడుకో. నువ్వేం చేస్తున్నావు?
పసుపు బొట్టు.
పసుపు
పసుబొట్టు ఇస్తున్నారు వాళ్ళిద్దరు, అక్క చెల్లెళ్ళు.
అట్లా ఎంతమందికి ఇవ్వాలా?
మామ.
హలో, అదేమున్నది అట్లా ఆడుతారు. కింద పడుతుంది, కింద పడుతుంది, మరి జాగ్రత్త. ఆడిపిస్తుండు.
ఇగో ఇగో ఈరా అది.
సుదీక్ష, సుదీక్ష వస్తావా నా దగ్గరికి? రావా? దా.
ఈరా ఒకసారి ఈరా.
సుదీక్ష అయితే నా దగ్గరికి అయితే రాదు.
ఇయ్యం.
నువ్వైతే ఆటలాడు.
అవు.
సుదీక్ష దా దా దా.
ఈరా. అరే.
To to to. ఆ? అబ్బో నా దగ్గరికి అయితే రాదు. నీ దగ్గర వస్తుంది కదా నిన్ను.
మళ్ళీ వస్తుంది.
నా దగ్గరికి రాదు, ఏడుస్తుంది. చాకి ఇస్తుందా? చాకి చాకి చాక్లెట్ ఇయ్యన్నా సుదీక్ష?
చూపా.
చాక్లెట్.
ఇగో ఇగో.
చిక్కి మస్తు పైజామా వేసుకొని వచ్చింది.
అవును, ట్రెడిషనల్ డ్రెస్ ఇది. varalakshmi vratham pooja.
Modern and traditional.
నాకు ఏంటి అవన్నీ
నా బొమ్మ.
బొమ్మలా? అమ్మో బాగున్నాయి నీ బొమ్మలు. హలో హాయ్ చెప్పు. Hi hi hello. నీ కారు కావాలా? కారు కావాలా?
తాత.
తాతనా? నన్ను తాత చేసేసిండన్నా. అవన్నీ తింటావా
అక్కడ బనానా.
తినా ఒకటి.
మరి? నాకు కూడా ఒకటి రా.
మాకు ఇయ్యమంటారా వద్దా?
ఇట్లా పెట్టినా
మీరే తింటారా చెప్పురి మరి.
అక్క కావాలా?
అక్కడ వాళ్ళు ఎవరు వచ్చినట్టు కదా, తీసుకుపోయిందా
ఇస్తుంది.
సోంపులా? అన్నీ వస్తాయి. సోంపు తింటూనే ఉండు అవి.
దమాక ఇస్తుంది, అమ్మమ్మ ఇస్తుంది.
నువ్వు అవే తినవు
నీకు ఇవాళ పండుగ.
మా నాన్నలతోటి.
మావి కూడా ఉన్నాయి.
ఆ శనగలు వస్తాయి, అవన్నీ మొత్తం నువ్వే తినాలిగా.
శనగలు తిని అన్ని కాదు.
ప్లేట్లు ఉంది అక్కలేదా మమ్మీ? ప్లేట్లు ఉంది.
ఏదైనా తినిపెట్ట, అన్నీ తినేటివే కదా.
ఇంకోటి ఇట్లా వేరే ఫ్లేవర్.
చిక్కీ కాదు కొన్ని అది.
రైట్.
Shine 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 packet shine.
Shaina
Shine SHAN shine.
ఏ జరు జరు జరు.
దీర్ఘ సుమంగళి బావా, మంచి పూజ చేయి. సీను అనుకునే అన్ని నెరవేరాలి
ఇక్కడ వాడు చిక్కి మంచిగా ఉంది లెహరి ఆంటీ.
అనుకోబేట. ఏమన్నా
మంచిగా ఉంది.
ఆడ ఏముంటుంది అది?
Daddy.
Aunty ఫోటోకే వేస్తుంది అనుకోరా. మంచిగా బేటా, మంచిగా పెట్టు.
అయితే ఎన్ని వంటలు ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ప్రసాదాలు వంటలు ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. ఇది ఏంటిది లాగా? ఇది కొన్ని అయితే పాయసం, ఇది వడ, ఇవి శనగలు, పులిహోర, దద్దోజనం, పూరి, ఇంకా పప్పు అయితే అన్నం ఉంది, పప్పు పూరి కాంబినేషన్ పప్పు అయితే ఉన్నాయి.
పాయసం, శనగలు, పూరి, పూరి కాంబినేషన్ పప్పు.
ఇవన్నీ ఈరోజు అయితే లాగించేసేయాలి. మా పిల్లలు తింటారు లేదో చూద్దాం. నాకైతే ఆకలి అవుతుంది, 3 అవుతుంది. ఇంకా అన్నం అయితే ఖాళీ పూజలు అయ్యే వరకే 3 o'clock అయింది. ఇప్పుడు లాగించేసాం. అసలు పెరుగు అయితే పెరుగుదేలే, పెరుగు మళ్ళీ లాస్ట్కి యాడ్ చేద్దాం. ప్రసాదాలు వంటలు ఎలా ఉన్నాయో మా పెద్దోడు చెప్తారు, చెప్పరా.
Super.
ఏం తింటున్నావు నువ్వు ఫస్ట్? పులిహోర. మా వదిన కూడా చెప్తుంది. పొద్దుంచి వీళ్ళే చేసిర్రు కదా, 5 o'clock చేసి స్టార్ట్ చేసిర్రు ఇవన్నీ. ఇప్పుడైతే ఒక్క పొద్దులు అయితే అయిపోతున్నాయి ఫాస్టింగ్. నవ్వు వస్తుంది.
పులిహోర సూపర్ ఉంది.
మీరు మీ
Bonda super ఉంది.
పులిహోర ఎట్లా చేసినా మంచిగా అవుతుందా?
పులిహోర అయితే బాగుంది, పూరి పప్పు కూడా చాలా సూపర్ ఉంది. వైట్ రైస్ ఇవన్నీ ఏడవుతాయి, ఇవి తినే వరకే టైట్ అయిపోయింది. ఇంకా తినండి ఏమున్నాయి నాకు? దద్దోజనం,
స్వీట్
ఏ స్వీటు,
సేమియా.
స్వీట్ ఉంది, శనగలు ఉన్నాయి.
ఓ శనగలు ఉన్నాయి, ఇంకా వడ ఉంది, మైసూర్ బజ్జు, బోండా కూడా ఉన్నాయి. బాగున్నాయి, టేస్ట్ అయితే మంచిగా ఉంది. రోజు ఇట్లా చేయొచ్చు కదా లారీ.
ఇక్కడ రోజు చేస్తుంటాను ఇవన్నీ,
ఇలా పండగ స్పెషల్ కాబట్టి చేసి
రోజు తినద్దు.
అమ్మగారికి నైవేద్యం పెట్టాలని.
ఈవినింగ్ టైం అయితే క్రికెట్ ఆడుతారు వీళ్ళు. వర్షం వచ్చే సూచన కూడా ఉంది. అంత మబ్బు అయిపోయింది, ఫుల్ క్లౌడ్ మాత్రం చాలా. కాబట్టి వర్షం పడుతుంది. ఈరోజు అయితే వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Like, share, subscribe.